అంటే ధనవంతుడు వేసుకునే వస్త్రం ప్రెస్టీజ్ కలిగింది, వాల్యూ ఉన్నది, విలువైంది. అంటే ధనవంతులు మామూలు వస్తువులు వేసుకోరా? ధనవంతులు చిన్న చిన్న వస్తువులు వేసుకోరా? వేసుకోరు. మొన్న ఒక ఆయన పెళ్లి చేశాడు. ప్రపంచంలోనే పదకొండవ ప్లేస్లో ధనవంతుడిగా ఉన్న పదకొండవ ప్లేస్లో ఉన్నాడు అంబానీ. తన కొడుకు వివాహం గురించి ఆయన ఖర్చు పెట్టిన డబ్బు ఎంతో తెలుసా? ఐదు వేల కోట్లు. మన ఊర్లో పెళ్లి జరిగితే ఐదు లక్షల్లో పెళ్లి చేయొచ్చు. ఇక్కడ ఐదు లక్షలు కాదు, ఐదు వేల కోట్లు. వేసుకునే కోట్లు కాదు అవి, ఆ, డబ్బులనే కోట్లు. దేనికోసం ఖర్చు చేసిందంటే తన కొడుకు వివాహం కోసం. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ధరించిన నెక్లెస్ ఐదు వందల కోట్లు. నెక్లెస్ దేనికంట? నెక్లెస్, ఆమె వేసుకునే నెక్లెస్ రేట్ ఎంతనట? ఐదు వందల కోట్లు. ఈ కోట్లన్నీ ఖర్చు పెట్టంగా ఖర్చు పెట్టంగా ఆ పెళ్లికి మొత్తమైన ఖర్చు ఐదు వేల కోట్లట. నిజంగా నేను మాట్లాడుతున్నా, అవే ఐదు వేల కోట్లు చ- చదువుకోలేని స్థితిలో ఉన్న వ్యక్తుల జీవితాలకు ఇస్తే ఒక ఐదు వేల జీవితాలు బాగుపడేటి. అవే ఐదు వేల కోట్లు చచ్చిపోయే స్థితిలో ఉన్న రైతులకు ఇస్తే ఆ, ఆ రైతులు బతికి బయటపడేటోళ్ళు. ఐదే ఐదు వేల కోట్లు ఆకలితో అలమటించే ఆ ప్రజలకు పెడితే, ఒకవేళ చిన్న పిల్లలు ఆకలితో అలమటించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, భిక్షగాళ్ళు అడుక్కునేటోళ్ళు, వాళ్ళకి పెడితే వాళ్ళ ఆకలి తీరేది. అదే ఐదు వేల కోట్లు అనారోగ్యపు స్థితిలో మంచం మీద పడుండి ఆపరేషన్ చేసుకోలేక, వాళ్ళ ఆరోగ్యాన్ని సంపాదించుకోలేక, ఆపరేషన్లకు డబ్బులు లేక అనారోగ్యపు బెడ్ల మీద ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే ఐదు వేల కుటుంబాలు బతికి బట్టగట్టేటి. కానీ ఐదు వేల కోట్లు దేనికోసం ఈ ధనవంతుడు ఖర్చు చేసిండంటే తన కొడుకు పెళ్లి కోసం. ప్రెస్టీజ్ అంటే ధనవంతుడు చిన్న చిన్ని వాటిపైన ఫోకస్ చేయడు. ధనవంతుడు వాల్యూ లేని వాటిపైన ఫోకస్ చేయడు.